2025, 2024 November, December. చాలా ఇంపార్టెంట్ బిట్లు అనమాట ఇవి. కరెంట్ అఫైర్స్ సంబంధించి సింగిల్ లైన్ బిట్స్ ఇంపార్టెంట్గా మీకు బాగా ఉపయోగపడతాయని అనుకుంటున్నా. ఇది 5వ వీడియో. ఇది చూసేవాళ్ళు గత 4 వీడియోలు కూడా చూడండి దయచేసి. సరే, 135 క్వశ్చన్. ప్యారిస్ 33వ ఒలింపిక్స్ 2024లో భారత ర్యాంకు. చూడండి, ఒలింపిక్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ గేమ్స్. ఇవి లాస్ట్ ఇయర్ ఎక్కడ జరిగాయంటే ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగాయి. 33వ ఒలింపిక్ క్రీడలు జరిగాయి. ఇక్కడ మన దేశ ర్యాంక్ వచ్చేసి 71 ర్యాంకు, మెడల్స్ వచ్చేసి 6. మన ఇండియా ర్యాంక్ వచ్చేసి 71, మెడల్స్ వచ్చేసి 6 అనమాట, గుర్తుపెట్టుకోవాలి. ఈ 6 మెడల్స్లో మనకు 5 బ్రాంజ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ ఉంది. అంటే ఒక సిల్వర్ మెడల్, 5 బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయన్నమాట. మొత్తం 6 పథకాలతో 71వ ర్యాంకులో భారతదేశం ఉంది. అదేవిధంగా పారా ఒలింపిక్స్ కూడా జరిగాయి. ఆ పారా ఒలింపిక్స్ అనేటువంటి 17వ అనమాట. 17వ పారా ఒలింపిక్స్ ఎక్కడ జరిగాయి? అవి కూడా ప్యారిస్లోనే జరిగాయి. పారా ఒలింపిక్స్ అంటే డిజేబుల్ పర్సన్స్ ఆడతారు కాబట్టి వాటిని పారా ఒలింపిక్స్ అంటారు. సరే, 17వ పారా ఒలింపిక్స్ 2024లో భారత ర్యాంకు 18, పతకాలు మాత్రం 29 అనమాట. 7 gold, 9 silver, 13 bronze medals. 7 gold, 9 silver, 13 bronze medals, మొత్తం 29 పతకాలతో పారా ఒలింపిక్స్లో భారతదేశం 18వ ర్యాంకులో ఉంది. చాలా ఇంపార్టెంట్. 71 వచ్చేసి ఒలింపిక్స్లో, సమ్మర్ ఒలింపిక్స్లో, ఓకేనా. అదే 18వ ర్యాంక్ వచ్చేసి పారా ఒలింపిక్స్లో. నెక్స్ట్ క్వశ్చన్ 136, 33వ ఒలింపిక్ క్రీడల్లో పతకాల పట్టికలో మొదటి 3 ర్యాంకు సాధించిన దేశాలు. చూడండి, 33వ ఒలింపిక్ క్రీడలు ప్యారిస్లో జరిగాయి కదా 2025-4లో. ఇక్కడ మొదటి 3 ర్యాంకులు సాధించిన దేశాలు America, China, Japan. America, China, Japan అని గుర్తుపెట్టుకోండి. అమెరికా ఫస్ట్, చైనా 2, జే జపాన్ 3. ACJ, America, China, Japan, AC. మన ఇళ్ళల్లో ఏసీ ఉంటుంది కదా, ఆ ఏసీ, ఓకేనా. ఇళ్ళల్లో ఉన్న ఏసీని జపాన్కు వెళ్ళి కొనుక్కొని వచ్చినారు మీరు. ఏసీ జపాన్, జపాన్కు వెళ్ళి ఏసీని కొనుక్కొని వచ్చినారు అనమాట. కాబట్టి ఫస్ట్ అమెరికా, 2 చైనా, 3 జపాన్. ఇక 17వ ప్యారిస్ పారా ఒలింపిక్స్ కూడా మనం చూసుకోవాలి. 2024లో జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్ పారా ఒలింపిక్స్ మొదటి 3 ర్యాంకులు చైనా, బ్రిటన్, అమెరికా. CBA. మనం ABC అంటాం, కానీ ఇక్కడ ABC అనకూడదు, ఏబిసిని తిప్పేయాలి, CBA వస్తుంది. కాబట్టి పారా ఒలింపిక్స్లో మొదటి 3 ర్యాంకులు సాధించిన దేశాలు మనం చూసుకోవాలి. ఫస్ట్ చైనా, 2 బ్రిటన్, 3 అమెరికా. ఇది ఒక క్వశ్చన్. ఇక్కడ ఏం చెప్తున్నా నేను, మీరు అర్థం చేసుకోవాలి. ఒలింపిక్స్ చెప్తున్నా, పారా ఒలింపిక్స్ రెండు కూడా లింక్ చేసి చెప్తున్నా అనమాట. నెక్స్ట్ 137, 137, 33వ ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడలు 2024లో తొలి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ ఎవరు? చూడండి, 33వ ప్యారిస్ ఒలింపిక్ క్రీడల్లో తొలి రోజు flag bearers PV Sindhu, Sharath Kamal. PV Sindhu, Sharath Kamal. ఇక్కడ మేలు ఫీమేల్ ఇద్దరు ఉన్నారు. ఇక 17వ ప్యారిస్ పారా ఒలింపిక్స్ కూడా చూసుకోవాలి కదా. 17వ ప్యారిస్ పారా ఒలింపిక్స్ 2024 తొలి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ భాగ్యశ్రీ, సుమిత్ అంటిల్. భాగ్యశ్రీ, సుమిత్ అంటిల్ అనమాట. ఇక్కడ కూడా ఒక మేల్ ఒక ఫీమేల్ ఉన్నారనమాట. ఫ్లాగ్ బ్యారర్స్ పతాకదారులు మన ఇండియాకు సంబంధించి ఈసారి ఎవరు ప్యారిస్ ఒలింపిక్స్లో, ప్యారిస్ పారా ఒలింపిక్స్లో? ఓకే, పివి సింధు, శరత్ కమల్ వచ్చేసి ప్యారిస్ ఒలింపిక్స్, పారా ఒలింపిక్స్ వచ్చేసి భాగ్యశ్రీ, సుమిత్ అంటిల్ అనమాట. తొలి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ వీరు. కాబట్టి నోట్ చేసుకోండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, చదువుకోవాలి. Question number 138. 33వ ప్యారిస్ ఒలింపిక్స్ 2024కు చివరి రోజున ఫ్లాగ్ బ్యారర్స్. మొదటి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ మనం నేర్చుకున్నాం, ఇప్పుడు చివరి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ నేర్చుకుంటున్నాం. ఫ్లాగ్ బ్యారర్స్ చివరి రోజు ఎవరంటే కనుక మను బాకరు, పిఆర్ శ్రీజేష్. ఇక్కడ ఒక మేల్ ఒక ఫీమేల్ ఉన్నారు, మేలు ఫీమేల్ ఉన్నారు చూడండి. పిఆర్ శ్రీజేష్, మను బాకర్. పిఆర్ శ్రీజేష్ అంటే హాకీ ప్లేయర్ అని మనకు తెలుసు, మను బాకర్ షూటర్ అని తెలుసు. ఓకేనా? అదేవిధంగా 17వ ప్యారిస్ ఒలింపిక్స్ చూస్తే కనుక చివరి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ ప్రీతిపాలు హర్విందర్. ప్రీతిపాలు హర్విందర్ అనమాట. ప్రీతిపాల్ హర్విందర్. కాబట్టి తొలి రోజు ఫ్లాగ్ బ్యారర్స్, చివరి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ మనం చూసుకోవాలి. ఇప్పుడు 8 మంది పేర్లు చెప్పినా నేను. ఇక్కడ రెండు ఉన్నాయి కదా గేమ్స్ నేను చెప్పేది. ప్యారిస్ ఒలింపిక్స్ చెప్తున్నా, ప్యారిస్ పారా ఒలింపిక్స్ కూడా చెప్తున్నా. కాబట్టి చివరి రోజు, తొలి రోజు ఫ్లాగ్ బ్యారర్స్ చూసుకోండి దయచేసి. Next question number 139.
33వ ఒలింపిక్ క్రీడలు 2024 మస్కట్. చూడండి, 33వ ఒలింపిక్ క్రీడలు ప్యారిస్లో జరిగాయి కదా, మస్కట్ ఫ్రిజెస్, ఫ్రిజెస్ అనమాట. ఫ్రిజెస్ అనేది మస్కట్. 17వ పారా ఒలింపిక్స్ మస్కట్ కూడా ఫ్రిజెసే. ఇక్కడైతే మార్పు ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. మస్కట్ అక్కడైనా ఇక్కడైనా ఫ్రిజెస్ అన్నమాట. చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము జాతీయ క్రీడలు అయిపోయినాయి రీసెంట్గా, నేషనల్ గేమ్స్. దాని మస్కట్ అయితే మౌలి అనమాట. జాతీయ క్రీడలు మౌలి, ఉత్తరాఖండ్లో నిర్వహించబడ్డాయి కదా జాతీయ క్రీడలు, మౌలి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఖేలో ఇండియా పారా గేమ్స్ అయిపోయాయి 2025లో, ఖేలో ఇండియా పారా గేమ్స్. ఓకేనా? ఢిల్లీలో జరిగాయి అన్నమాట. దాని మస్కట్ వచ్చేసి ఉజ్వల, ఉజ్వల గుర్తుపెట్టుకోవాలి. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి, ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనమాట. దాని మస్కట్ గజ సిన్హా, గజ సిన్హా అనమాట. బీహార్లో నిర్వహించబడ్డాయి ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఎక్కడ? బీహార్లో. కాబట్టి ఇవన్నీ మస్కట్ల పేర్లు గుర్తుపెట్టుకోవాలి. మౌలి ఎక్కడ, ఫ్రిజెస్ ఎక్కడ, ఉజ్వల ఎక్కడ, అదేవిధంగా ఓకేనా గజ సింహ ఎక్కడ, ఈ మస్కట్లు చూసుకోవాలి దయచేసి మీరు అందరు కూడా. క్వశ్చన్ నెంబర్ 140, జాతీయ చలనచిత్ర అవార్డు 2025 ఉత్తమ నటుడు. చూడండి, National Film Awards very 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 important awards, National Film Awards, జాతీయ చలనచిత్ర పురస్కారాలు అంటాం. ఉత్తమ నటుడు ఎవరంటే రిషబ్ శెట్టి. మన కన్నడంలో కాంతారా అనేటువంటి సినిమా వచ్చిందనమాట. ఆ కన్నడ కాంతారా సినిమాలో అద్భుతమైన నటనకు గాను రిషబ్ శెట్టి ఉత్తమ నటుడిగా అవార్డు అందుకుంటే, ఉత్తమ నటిగా ఉత్తమ నటి నిత్యా మీనన్ అనమాట. ఓకేనా? అదేవిధంగా మానసి పరేఖ్, ఇద్దరున్నారు ఉత్తమ నటులు. ఒకరు నిత్యా మీనన్, తమిళంలో తిరుచిత్రాంబలం అనేటువంటి సినిమాలో నటన ఆమెది, ఆ అద్భుతమైన నటనకి అవార్డు అందించారు. మానసి పరేఖ్ వచ్చేసి గుజరాతీ భాషలో కచ్ ఎక్స్ప్రెస్ అని ఒక సినిమా, గుజరాతీ భాషలో కచ్ ఎక్స్ప్రెస్, తమిళంలో తిరుచిత్రాంబలం. ఈ రెండు చిత్రాల్లో నటించిన వాళ్ళు వీళ్ళిద్దరు కూడా. ఎవరిద్దరు? ఒకరు నిత్యా మీనన్ అయితే రెండు మానసి పరేఖ్. నిత్యా మీనన్ అందరికీ తెలుసు, మరి గుర్తుపెట్టుకోవాల్సింది మానసి పరేఖ్ను కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఉత్తమ చిత్రం అట్టం, మలయాళ చిత్రం అట్టమే ఉత్తమ చిత్రంగా నిలిచింది ఈ ఏడాది. ఇంకా ఉత్తమ దర్శకుడు సూరజ్ బర్జాత్యా, సూరజ్ బర్జాత్యా హిందీలో ఊంచాయి అనేటువంటి చిత్రం ఆయన దర్శకత్వం వహించాడు. ఊంచాయి హిందీ చిత్రం కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఉత్తమ దర్శకుడు ఎవరు? సూరజ్ బర్జాతియా. ఉత్తమ సహాయ నటుడు పవర్ రాజ్ మల్హోత్రా. ఉత్తమ సహాయ నటుడు ఎవరంటే కనుక పవర్ రాజ్ మల్హోత్రా, ఫౌజా అనేటువంటి సినిమాలో నటించాడు. ఫౌజా హర్యానీ సినిమా, హర్యానీ భాషా చిత్రం అన్నమాట. ఇక ఉత్తమ సహాయ నటి నీనా గుప్తా, ఊంచాయి అనేటువంటి హిందీ చిత్రంలో నటించింది నీనా గుప్తా ఉత్తమ సహాయ నటి. ఇక ఉత్తమ సంగీత దర్శకుడు, ఉత్తమ సంగీతము ఏఆర్ రెహమాన్. పొన్నియిన్ సెల్వన్ అనేటువంటి తమిళ సినిమాకు సంగీతం వహించాడు. పొన్నియిన్ సెల్వన్ అనేటువంటి తమిళ సినిమాకు సంగీతం ఏఆర్ రెహమాన్. ఒక ఉత్తమ కొరియోగ్రాఫర్ మన తెలుగువాడే ఉన్నాడు కాబట్టి ఇంపార్టెంట్. ఉత్తమ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. తమిళ చిత్రంలో తిరుచిత్రాంబలం అనేటువంటి సినిమాకి ఆయన సంగీతం వహించాడు. కానీ తెలుగుకు సంబంధించి తెలుగు కొరియోగ్రాఫర్ ఒకరు ఉన్నారు ఇక్కడ ఉత్తమ చలనచిత్ర పురస్కారాల్లో, జానీ మాస్టర్ అనమాట. కాబట్టి ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఉత్తమ ప్రాంతీయ చిత్రం తెలుగు కార్తికేయ 2 నిలిచింది. ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా కార్తికేయ 2 నిలిచిందనమాట ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా తెలుగులో. ఇవన్నీ కూడా జాతీయ చలనచిత్ర పురస్కారాలు ఇంపార్టెంట్గా ఇవి నోట్ చేసుకొని చదువుకోండి. క్వశ్చన్ నెంబర్ 141, జాతీయ మహిళా కమిషన్ చైర్మన్. జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ విజయ్ కిషోర్, విజయ్ కిషోర్, విజయ కిషోర్ గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ నెంబర్ 142, జాతీయ SC commission chairman, SC commission chairman, SC commission chairman Kishore Makwana, Kishore Makwana. ST commission chairman అయితే కనుక Antar Singh Arya. ST commission, SC commission, BC commission, minority commission చూసుకోవాలి. కానీ ఎస్టీ కమిషన్ వచ్చేసి Antar Singh Arya, SC commission Kishore Makwana, BC commission chairman వచ్చేసి Hansraj Gangaram, BC commission chairman Hansraj Gangaram. Minority commission chairman Iqbal Singh, Iqbal Singh note చేసుకోండి, ఇక్బాల్ సింగ్. ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ వచ్చేసి ప్రజెంట్ ఓకేనా అరవింద్ పనగారియా, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ అనమాట Arvind Panagariya. Human rights commission, మానవ హక్కుల సంఘం కూడా ఇంపార్టెంట్ మన దేశంలో. హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ వచ్చేసి సుబ్రహ్మణ్యన్, గుర్తుపెట్టుకోవాలి సుబ్రహ్మణ్యం పేరు. ఇవి కొన్ని ఇంపార్టెంట్ కమిషన్స్ అనమాట, వాటి చైర్మన్లు. ఓకేనా? ఎలక్షన్ కమిషన్ చైర్మన్ ఎవరు? కామెంట్ బాక్స్లో ఎలక్షన్ కమిషనర్ ఎవరు? సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఉంది కదా మనకి, ఆ కమిషనర్ ఎవరు? ప్రధాన ఎన్నికల అధికారి ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. అందరూ లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయాలి అందరూ కూడా. క్వశ్చన్ నెంబర్ 143, మలబార్ విన్యాసాలలో పాల్గొనే దేశాలు. చూడండి, మలబార్ విన్యాసాలు చాలా చాలా ఇంపార్టెంట్ విన్యాసాలు అనమాట. ఇవి విశాఖపట్నంలో జరిగాయి. 2024 నవంబర్ నెలలో మనకు విశాఖపట్నంలోనే, మన ఆంధ్రప్రదేశ్లోనే జరిగాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ విన్యాసాలు మలబార్ విన్యాసాలు. ప్రపంచంలో చాలా ముఖ్యంగా ఒక కూటమి ఉందన్నమాట. ఆ కూటమి పేరు క్వాడ్, 4 దేశాల కూటమి. కానీ హిందూ మహాసముద్రంలో చైనా దూకుడును తగ్గించడానికి ఏర్పాటైన కూటమిని మన క్వాడ్ కూటమి అంటాం.
క్వాడ్ కూటమిలో గల 4 దేశాలు ఏంటి అంటే కనుక భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా. ఈ భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాలు కలిసి క్వాడ్ కూటమిలోని దేశాలు కలిసి చేసే గొప్ప నావికా విన్యాసాలే ఈ మలబార్ విన్యాసాలు. గుర్తుపెట్టుకోవాలి, మలబార్ విన్యాసాలు విశాఖపట్నంలో జరిగాయి. రీసెంట్గా విశాఖపట్నంలో అయిపోయినటువంటివి ఏంటి? అవి టైగర్ ట్రయాంప్ అనమాట. అమెరికా, భారత్లో పాల్గొంటాయి. ఓకేనా? ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 13వ తేదీ వరకు జరిగాయి అనమాట టైగర్ ట్రయాంప్ విన్యాసాలు. ట్రంప్ ఉన్నాడు అక్కడ, అమెరికా గుర్తుపెట్టుకోవాలి. టైగర్ ట్రయాంప్లో పాల్గొన్న దేశాలు కూడా భారత్, అమెరికా. అరే భారత్ అమెరికాకు సంబంధించి సంయుక్త సైనిక వ్యాయామాల పేర్లు అయితే కనుక యుద్ధ అభ్యాస్ ఒకటి, వజ్ర ప్రహార్ ఒకటి. వజ్ర ప్రహార్లో కూడా భారత్, అమెరికా పాల్గొంటాయి. కాకపోతే అవి సైనిక వ్యాయామాలు. ఇప్పుడు చెప్పేటి నావికా వ్యాయామాలు. నావీ విన్యాసాలు, సైనిక వ్యాయామాలు రెండు ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. జపాన్తో మనం ధర్మా గార్డియన్ పాల్గొంటాం. ఆస్ట్రేలియాతో ఆస్ట్రా హింద్ పాల్గొంటాం. ఆస్ట్రేలియా ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఆస్ట్రా హింద్, ఆస్ట్రేలియా భారతదేశం కలిసి చేసేటువంటి సంయుక్త సైనిక వ్యాయామాలు ఆస్ట్రా హింద్ అనమాట. జపాన్తో అయితే ధర్మా గార్డియన్ ఉంది, ధర్మా గార్డియన్. కాబట్టి ఇవన్నీ మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక 144 యునెస్కో వరల్డ్ మెమరీ రిజిస్టర్లో చోటు సంపాదించినటువంటివి. యునెస్కో వరల్డ్ మెమరీ రిజిస్టర్లో చోటు సంపాదించినటువంటి ఒకటి భగవద్గీత, రెండు నాట్యశాస్త్ర. చాలా ఇంపార్టెంట్ మన దేశ గ్రంథాలు ఈ రెండు కూడా. ఒకటి భగవద్గీత అయితే కనుక రెండు నాట్యశాస్త్ర. ఈ రెండు గ్రంథాలు కూడా యునెస్కో వారి ఓకేనా మెమరీ రిజిస్టర్లో చోటు సంపాదించడం జరిగిందనమాట. క్వశ్చన్ నెంబర్ 145, ఐఫా అవార్డులు 2025 ఉత్తమ చిత్రం. చూడండి, ఐఫా అవార్డ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అవార్డ్స్ అనమాట. International Indian Film Academy Awards అంటారు. International Indian Film Academy Awards అనమాట. మన భారతదేశానికి సంబంధించి ఇవి హిందీలో ఈ అవార్డులు ప్రజెంటేషన్ చేస్తారనమాట, ఐఫా పురస్కారాలు. ఉత్తమ చిత్రం లపాటా లేడీస్, లపాటా లేడీస్ అనమాట. చాలా ఇంపార్టెంట్ లపాటా లేడీస్, దర్శకుడు కిరణ్ రావు అనమాట. ఇంకా ఐఫా అవార్డ్స్ 2025 ఉత్తమ దర్శకుడు, ఉత్తమ దర్శకుడు కిరణ్ రావు. కిరణ్ రావు, చిత్రం వచ్చేసి లపాతా లేడీసు. ఐఫా అవార్డులు 2025 ఉత్తమ నటుడు, ఉత్తమ నటుడు అనమాట, బెస్ట్ యాక్టర్. బెస్ట్ యాక్టర్ వచ్చేసి ఓకేనా మన కార్తిక్ ఆర్య, కార్తిక్ ఆర్య. చిత్రం వచ్చేసి బూల్ బులానియా 3, బూల్ బులానియా 3 అనేటువంటి సినిమాలో నటించాడు. నెక్స్ట్ ఉత్తమ నటి, ఉత్తమ నటి వచ్చేసి ఓకేనా నితాన్షి గోయల్. గుర్తుపెట్టుకోవాలి, నితాన్షి గోయల్. చిత్రం లపాతా లేడీస్, లపాతా లేడీస్ అనమాట. ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సహాయ నటుడు best supporting actor, supporting actor వచ్చేసి రవికిషన్, రవికిషన్. చిత్రం లపాతా లేడీస్, లపాటా లేడీస్ అనమాట. ఇక ఉత్తమ సహాయ నటి జానకి బోడివాలా, జానకి బోడివాలా ఉత్తమ సహాయ నటి అనమాట. జానకి బోడివాలా. ఈ జానకి బోడివాలా చిత్రం సైతాన్, చిత్రం వచ్చేసి సైతాన్ అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇవి ఐఫా అవార్డులో ఇంపార్టెంట్, నోట్ చేసుకొని చదువుకోవాలి. నెక్స్ట్ 146, రంజీ ట్రోఫీ 2025 విన్నర్. రంజీ ట్రోఫీ అంటే క్రికెట్కు సంబంధించి ఇది దేశవాళీ టోర్నీ అనమాట. చాలా important trophy Ranji trophy. Winner Vidarbha, runner Kerala జట్టు. విన్నర్ విదర్భ, రన్నర్ కేరళ జట్టు రంజీ ట్రోఫీ క్రికెట్కి సంబంధించి. Duleep trophy winner, Duleep trophy కూడా క్రికెటే అనమాట. ఇక 2025 winner India A, runner India C. Duleep ట్రోఫీలో ఇండియన్ ఏ విన్నరు, రన్నర్ వచ్చేసి ఇండియా సి. రంజీ ట్రోఫీలో అయితే విన్నర్ విదర్భ, రన్నర్ వచ్చేసి కేరళ జట్టు. దులీప్ ట్రోఫీలో అయితే Indian A winner, Indian C runner. Durand cup అని ఉంటుంది, చాలా ఫేమస్ ఫుట్బాల్లో. డురాండ్ కప్ విన్నర్ వచ్చేసి నార్త్ ఈస్ట్ జట్టు విన్నర్, మోహన్ బగాన్ జట్టు రన్నర్. నార్త్ ఈస్ట్ జట్టు విన్నర్, ఓకేనా, మోహన్ బగాన్ జట్టు రన్నర్ అనమాట. ఇది Durand cup football. Santosh trophy కూడా వెరీ ఇంపార్టెంట్ ఫుట్బాల్లో. సంతోష్ ట్రోఫీ విన్నర్ వచ్చేసి, ఓకేనా, వెస్ట్ బెంగాల్ జట్టు విన్నరు, కేరళ జట్టు రన్నర్ అనమాట. అది సంతోష్ ట్రోఫీ. ఓకేనా, ఫుట్బాల్లో ఇప్పుడు రెండు చెప్పిన ఇంపార్టెంట్ దేశవాళీ టోర్నీలు. అదేవిధంగా క్రికెట్లో రెండు చెప్పే ఇంపార్టెంట్ దేశవాళీ టోర్నీలు. విన్నర్, రన్నర్ రెండు కూడా నోట్ చేసుకొని చదువుకోండి. నెక్స్ట్ 149, 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు 2024లో తెలుగుదేశం పార్టీ సాధించిన స్థానాలు ఎన్ని? చూడండి, 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు మనం చూసుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 శాసనసభ స్థానాలు ఉంటాయి. అంటే 175 మంది ఎమ్మెల్యేలు ఉంటారు అనమాట. ఏ పార్టీ ఎన్ని గెలిచిందంటే కనుక తెలుగుదేశం పార్టీ అడిగినాడు కాబట్టి దాన్ని చూద్దాం ఫస్ట్, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. తెలుగుదేశం పార్టీ 135. తర్వాత రెండవ స్థానంలో జనసేన పార్టీ ఉంది 21 స్థానాలు. తర్వాత మూడవ స్థానంలో వైఎస్ఆర్సీపీ ఉంది 11 స్థానాలు. తర్వాత నాలుగవ స్థానంలో ఉంది బీజేపీ 8 స్థానాలతో. 135 తెలుగుదేశం పార్టీ, 21 జనసేన పార్టీ, 11 వైఎస్ఆర్సీపీ పార్టీ, ఓకేనా, 8 బీజేపీ పార్టీ అనమాట. కాబట్టి కాస్త 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు అనమాట. లోక్సభ ఎన్నికలు అయితే 18 ఒకటి మనం చెప్పాం. ఇప్పుడు 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు సాధించిందని చెప్పాం. లోక్సభ ఎన్నిక పార్టీలో లోక్సభ స్థానాలు కూడా మనం చెప్పాం. కాబట్టి ఇంపార్టెంట్ చూసుకోండి గతంలో, ఓకేనా.
లాస్ట్ క్లాసులు వింటే కనుక పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4లో ఉంటుంది ఆ క్వశ్చన్ ఖచ్చితంగా. ఏది? 18వ లోక్సభ స్థానాల్లో బీజేపీ పార్టీ ఎన్ని స్థానాలు, కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు, సమాజ్వాదీ పార్టీ ఎన్ని స్థానాలు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు, డిఎంకే పార్టీ ఎన్ని స్థానాలు, తెలుగుదేశం పార్టీ ఎన్ని స్థానాలు అనేది మనం చెప్పాము అక్కడ. అవి చూసుకోండి ఒకసారి, ఓకేనా? అందరు లైక్ చేయాలి దయచేసి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.